హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన ఇంటి స్పెషల్ ఏంటో తెలుసా? లివర్ ఫ్రై అండి. రండి, మా హస్బెండ్ చేసిన లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఆనియన్ I mean కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఇది మనకి లివర్ కట్ చేసి పెట్టుకోవాలి, కరివేపాకు అండ్ కొత్తిమీర. సో ఇవన్నీ ప్రాసెస్ చూద్దాము రండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెమే ఆయిల్ వేసుకోండి ఫ్రైకి. సో మనం చూపిస్తున్నట్టు కొంచెం లైట్గా వేసుకుంటే ఆయిల్ ఒక రెండు నుంచి మూడు స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఫస్ట్ కరివేపాకు వేసుకోండి. ఇది నా చేతి వంట కాదు, మా ఆయన చేతి వంట బేసిక్గా. సో చూడండి, ఆయిల్ హీట్ ఎక్కినాక ఇలా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తర్వాత అది వేగుతూ ఉండగా పచ్చిమిర్చి వేసుకోండి. మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయో అవి వేసుకోండి. అవి వేసుకొని కొంచెం ఇట్లా కలుపుకోవాలి. సో కలుపుకున్న తర్వాత ఈలోపు మనం ఆనియన్స్ బిర్యానీకి కావాల్సినట్టుగా కట్ చేసుకున్నాం కదా, అవి కొంచెం విడిగా అట్లా కాకుండా విడిగా వేటికవి వచ్చేలా చూసుకొని ఇప్పుడు అవి కూడా వేసేయాలి. ఆనియన్స్ కూడా కనిపిస్తున్నాయి కదా, మనం ఆనియన్స్ కూడా వేసేయాలన్నమాట. సో ఈ మూడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మనం చూపిస్తున్నట్టు వీడియోలో మంచిగా మిక్స్ చేసుకోండి. అది ఇలా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నాడు ఒక ఐదు నిమిషాల వరకు, ఒక మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఇలా వదిలేయాలి. ఐదు నిమిషాలు అయింది కదండి. అయిన తర్వాత మనం ఏవైతే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నామో అది ఇప్పుడు వేసేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఇదైపోయినాయి, అంటే కుక్ అయిపోయినాయి అనమాట. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ మిక్స్ చేసుకోవాలి, ఇక్కడ ఇలా చూపిస్తున్నట్టు. సో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని మనం వేయించుకోవాలన్నమాట మంచిగా. సో చూడండి, ఇక్కడ మనకి చిన్న నువ్వేమన్నా ట్రై చేస్తావా వాయిస్ ఓవర్ చెప్పవా? చూసారా, మా వారిని చెప్పమంటే చెప్పడు అంటున్నారు. చూడండి, ఇప్పుడు ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకున్నాం కదా. వేయించుకున్నాక ఇప్పుడు మనం సాల్ట్ వేయాలన్నమాట. మన ఇష్టం, మనం చేత్తో వేసుకున్నా దేంతో వేసుకున్నా మీ కంఫర్టబుల్ మీకు. మేమైతే స్పూన్స్ వేసుకున్నాం, కొంచెం వేసాం, ఒక టీ స్పూన్ కారం, I mean sorry salt వేసాము, ఉప్పు వేసాము, తర్వాత కొంచెం పసుపు వేసాము. సో మనం చూపిస్తున్న ఈ రెండు వేసినాక మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ ఫ్రై నిజంగా చాలా బాగుంటుందండి. నాకు మా వారు చేసే ఫ్రై చాలా నచ్చింది, ఎప్పుడు అడుగుతుంటా. అండ్ ఎందుకులే అబద్ధం, నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు వంటగదిలో కూడా. సో ఈ ఈ విషయంలో నేను లక్కీ అనమాట. సో చూపిస్తున్నట్టు ఇలా మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఈలోపు మిక్స్ చేసేసుకున్నాం కదా, మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో లివరు అవి వేసుకోవాలి. మీకు ఇందాక చూపించాను కదా, లివర్ని కట్ చేసి చిన్నగా కట్ చేసుకున్నది అవి వేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నది మనం ఇక్కడ చూపిస్తున్నట్టు. సో మ్యాక్సిమం కొవ్వు పాటు తీసాము, బట్ అవ్వడానికి తీయడానికి రానంత వరకు అక్కడక్కడ కొంచెం కనిపిస్తుంది మీకు అంతే. సో ఇది వేసేసుకున్నాము. వేసేసుకున్నాక మంచిగా ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి మనం లివర్ వేసేసుకున్నాక. చూడండి ఇక్కడ మనం ఎలా అయితే చూపిస్తున్నామో అలాగా ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత వచ్చి మళ్ళీ చూద్దాం. మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత అండి ఇలాగా ఈ ఇలా మనకి వస్తుంది, అంటే షేప్ I mean colour ఇలా ఫామ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుందాము. సో మనం ఇక్కడ ఎలా అయితే చూపిస్తున్నామో అలా కారం వేసుకోవాలి. సాల్ట్ ఇందాక ఆల్రెడీ వేసుకున్నాం కదా, ఫ్రైకి మనం మనం ఎంత స్పైస్ లెవెల్ తీసుకుంటామో అంతే మనం వేసుకొని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. మనం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు వదిలేయండి దీన్ని. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా అయిందండి కర్రీ. చూడండి మంచిగా ఫ్రై. సో అయిపోయినట్టండి శ్రీవారు. అయినట్టా అవనట్టా ఏదో ఒకటి మాట్లాడండి.
మసాలా టాపింగ్.
ఓకే, ఇప్పుడు మనం పొడి మసాలా ఏదైతే ఉందో అది వేసుకోవాలి. అంటే లైక్ ధనియాలు, వెల్లిపాయి, కొంచెం చెక్క లవంగం వేసుకొని పట్టుకున్న మసాలా అనేది వేసుకోవాలి. సో వేసుకొని అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇంకా అది మిక్స్ చేసుకోవద్దా, అలా వదిలేయడమేనా లేకపోతే మిక్స్ చేసుకోవాలా? సో మిక్స్ చేయాలంట. ఇలా చూపిస్తున్నట్టు మిక్స్ చేసాను. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. నిజంగా చెప్పాలంటే టేస్ట్ కూడా బాగుంటుంది ఆబ్వియస్లీ, ఎందుకంటే ఆల్రెడీ మా ఆయన చేసిన ఈ లివర్ ఫ్రై అనేది నేను తిన్నాను. మీరు కూడా ఒకసారి నిజంగా ఇలా ట్రై చేయండి. అండ్ కుదిరితే మీ హస్బెండ్స్తో చేయించుకోండి, ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది. హస్బెండ్ చేతి వంట తింటే నిజంగానే అది టేస్ట్ ఎందుకో యాడ్ అవుతుంది. సో ఇలా ఒకసారి మీ హస్బెండ్స్కి చూపించి చేయించుకోండి. సో ఇప్పుడు ఏమన్నా ఉందా అండి?
ఇంకా లేదు.
ఇంకా అయిపోయినట్టేనా? సో ఇంకేం వేయ అవసరం లేదు. ఇలాగ ఒక టూ మినిట్స్ పెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఆఫ్ చేసేటప్పుడు చూపించండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా వస్తుంది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకో. సో ఇలాగ కొత్తిమీర వేస్తే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయడమే.
Subscribe చేసి బెల్ కొట్టండి.
బాయ్.
బాయ్.
కూర బాగుంది.
కూర బాగుంది.